ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs. తేదీ డిసెంబర్ 17, 2024, వారం మంగళవారం. తిథి విధియ ఉదయం 10:56 వరకు. నక్షత్రం పునర్వసు నక్షత్రం రాత్రి 12:43 వరకు. వర్జం మధ్యాహ్నం 12:58 నుండి 2:32 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:43 నుండి 9:28 వరకు మరియు రాత్రి 10:46 నుండి 11:38 వరకు. శుభ సమయం ఉదయం 7 గంటల నుండి 7:30 వరకు మరియు సాయంత్రం 4:30 నుండి 5:15 వరకు. రాశి ఫలాలు. మేషరాశి. ఆర్థికంగా ఎంత ఆదాయం వచ్చినా దాచుకునేది ఏమీ ఉండదు. రావాల్సిన డబ్బుకు ఖర్చు రెడీగా ఉంటుంది. వైద్య, విద్య, విదేశీయాన సంబంధించిన విషయాలు సానుకూల పడతాయి. మేషరాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. వృషభ రాశి. పనులు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఆర్థిక పరిస్థితి కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. వ్యాపారంలో రొటేషన్ సంతృప్తికరంగా ఉంటుంది. లాభాలు గతంలో కంటే కొంత బాగుంటాయి. వృషభ రాశివారు నరదృష్టి, నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Mithuna Rasi. ఆత్మవిశ్వాసం, మనోధైర్యం పెరుగుతాయి. మీరు చేస్తున్న అన్ని విషయాలు గోప్యంగా ఉంచుతారు. రావాల్సిన బాకీలు కొద్ది కొద్దిగా జమ చేసుకుంటారు. చేపట్టిన కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు. మిథున రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ కార్తికేయ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. నూతన ప్రయత్నాల్లో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. పరిశోధనా విషయాలపై ఆసక్తి చూపుతారు. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. దైవ దర్శనాలు చేసుకుంటారు. కర్కాటక రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. ఉద్యోగాల పరంగా అనుకూల ఫలితాలు సాధిస్తారు. శ్రమ ఫలిస్తుంది. మీకు మేలు చేకూర్చే అంశాల్లో కొంత జాప్యం చోటు చేసుకున్నప్పటికీ తుది ఫలితాలు మెరుగ్గా ఉంటాయి. సింహరాశి వారు త్రిశూల్ని ఉపయోగించడం, హనుమాన్ చాలీసాను పఠించడం శుభదాయకం. Kanya Rasi. మీ పనితీరు మెరుగ్గా ఉంటుంది. సామాజిక సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. రహస్య చర్చలను సాగిస్తారు. అభివృద్ధి, ఆర్థిక స్థిరత్వం సాధించాలన్న తపన అధికంగా కలిగి ఉంటారు. కన్యారాశి వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య కవచ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. తులారాశి.
ఆర్థిక వనరులు మీలో ఉత్సాహాన్ని మరింతగా పెంచుతాయి. కొనుగోలు, అమ్మకాలు ప్రధాన ప్రస్తావన అంశాలు అవుతాయి. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. తులారాశి వారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi. వ్యాపారాల్లో ఆటంకాలు ఎదురైనా సన్నిహితుల సాయం పొందుతారు. చిన్ననాటి మిత్రులను కలిసి కష్ట సుఖాలను పంచుకుంటారు. ప్రతి విషయాన్ని తేలిగ్గా తీసుకుంటారు. వృశ్చిక రాశివారు హనుమాన్ సింధూరాన్ని ధరించడం, హనుమాన్ చాలీసాను పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. అకారణంగా వివాదాలు ఏర్పడవచ్చు. మాట్లాడేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. కార్యాలయంలో ఉన్నత పదవులను సాధించడానికి కావలసిన ప్రయత్నాలకు శ్రీకారం చుడతారు. ధనుస్సు రాశివారు హనుమాన్ వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ ఆంజనేయ స్తుతిని పఠించడం శుభదాయకం. Makara Rasi. మంచి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. అదేవిధంగా మంచి ఫలితాలను సాధించగలుగుతారు. ఆర్థిక సర్దుబాట్లను నేర్పుగా చేయగలుగుతారు. ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు చాలా అవసరం. మకర రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. మీ పరోక్షంలో మీ కార్యాలయంలో మీకు తెలియకుండా కొన్ని కార్యకలాపాలు జరుగుతాయి. బాధ్యతల నిర్వహణలో వెనకడుగు వెయ్యరు. వ్యాపారంలో నూతనమైన మార్పులను ప్రవేశపెట్టడానికి ప్రణాళికలను రూపొందించుకుంటారు. కుంభరాశి వారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. ఆరంభ శూరత్వంలో కొన్ని కార్యక్రమాలను ప్రారంభిస్తారు. ఉద్యోగస్తులకు ఊరట కలిగించే పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఆర్థిక వ్యవహారాల్లో పురోగతిని సాధిస్తారు. Meena Rasi వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.